మీరు చూడడానికి బిగ్ బాస్ లో మణికంఠ గారులా ఉన్నారని ఎవరైనా అన్నారా ఓ థ్యాంక్ యూ బట్ కొన్ని కామెంట్స్ వచ్చాయి బట్ నేను ఎప్పుడంత అనుకోలేదు అనుకోలేదు సో ఏంటి మీ గోల్ ఏంటి మీ గోల్ ఏంటి ఏంటి అసలు మొత్తం ఏమంటారు సోషల్ మీడియాలో వైరల్ అయిపోవడం వైరల్ అవ్వడానికి ఊపేయడానికి అంతే ఊపేయడానికి అంతే సో సోషల్ మీడియాలోకి వస్తున్నామంటే మన టాలెంట్ని ఏదో ఒకటి చూపించుకొని వైరల్ అవుదాం అనుకుంటారు సో మీ టాలెంట్ ఏంటి యాక్టింగ్ సింగింగ్ డాన్సింగ్ యాక్టింగ్ వచ్చు వచ్చు అందుకే చేస్తున్నాను ఓకే యాక్టింగ్ చేస్తున్నా సో వెబ్ సిరీస్ షార్ట్ ఫిల్మ్స్ చేశారా లేదు ట్రైల్స్ లో ట్రైల్స్ లో ఉన్నాను కొన్ని వింటున్నాను బట్ అంతగా అనిపించట్లేదు స్టోరీస్ నచ్చట్లా అంటే స్టోరీస్ అంటే ఎట్లా ఉండాలి మీకు అంటే లేడీ ఓరియంటెడ్ ఎట్లా ఓరియంటెడ్ అని ఏం కాదు కానీ లైక్ నాకు హార్ట్ టచ్ అవ్వాలి అనమాట అంటే ఇప్పుడు మా అమ్మాయికి టచ్ అయినట్ట లైక్ దట్ అలాగే ఓకే అట్లా ఉండాలి సో మీరు ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతున్నారు ఎక్కడ వరకు చదువుకున్నారు డిగ్రీ కంప్లీట్ అయింది డిగ్రీ కంప్లీట్ అయింది సో ఫ్యాషన్ డిజైనింగ్ ఏం చేశారా లే నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట అది కాక ముందు యాక్చువల్గా నేను యాక్టింగ్ కంటే ముందు సింగింగ్ నేర్చుకున్నాను సో మా కోసం ఒక్కటి పాడగలరు ఏదైనా ఒక లైన్ ప్రెసెంట్ ఒక్క లైన్ కోల్డ్ అయిందండి గొంతు బాలిపోతుంది మరి మీరు బాధపడద్దు అర్థమవుతుంది పర్లేదు ఏం కాదు ఒక్కసారి చిన్న లైన్ సో సింగింగ్ కూడా వచ్చు కాబట్టి ఓకే వైపు పోనీ వినన్ను కాస్తైనా ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా చిత్రంగా ఏదోటి నువ్వేం చేస్తున్నా చూస్తున్నా వందేసి మార్కులు వేస్తున్నా గుండెపై ఎలా నల్ల పూసల వంద ఏళ్ళు అందంగా నేను మొయ్యాలంటున్నా ఇంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నేను రాయాలంటున్నా మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు అచ్చమ్మే కలగన్నట్టే నా పక్కన నిలిచారు సో ఎవర ఆ మాస్టర్ మాస్టర్లు ఎవరు లేరు ప్రెసెంట్ అస్ సాంగ్ బాగా ఇష్టం అది కాదు మీరు అడిగారు కదా అని సో మీరు సోషల్ మీడియాలోకి రాక ముందే ఇట్లానే ఉండాలి మొత్తం బాడీ లాంగ్వేజ్ కానీ డ్రెస్సింగ్ కానీ మాటలు కానీ అంటే సమ్ నేను మాట తీరు కానీ నేను మాట్లాడే విధానం కానీ అంతా ఇలానే సేమ్ ఉండేది బట్ డ్రెస్సింగ్ స్టైల్ అనేది వన్ ఐ గుడ్ ద మెచ్యూర్ నేను కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నప్పటి నుంచి మెచ్యూర్ గా బిహేవ్ చేయడం అంటే ఎట్లా అంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఉండాలనుకున్నాం లేదు మనం ఏంటో మనకు తెలిసి వచ్చినప్పుడు మీరు ఎప్పుడు మెచ్యూర్ అయ్యారు నేనా అయ్యో క్వశ్చన్ ఏంటి ఇంత అంటే మైండ్ మైండ్ విధంగా ఎప్పుడు మెచ్యూర్ అయ్యారు అండి ఓకే వెన్ ఐ వాస్ అన్ ఇంటర్మీడియట్ సో మె మెచ్యూరిటీ వచ్చింది కదా మీకు సో నాకున్న మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఆన్ టైం లో నాకు కూడా అలానే అనిపించింది మంచి చదువుకోవాలి మనకు అప్పటికి నాకు ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇవన్నీ వర్కౌట్ అవ్వలే మనకి ఎందుకు మనం ఎవరు దీక్తాడు మనల్ని అని ఆ టైప్ లో ఆలోచిస్తుండే అనమాట బట్ అప్పుడు కూడా నేను లైట్ గా ఉంటుండే బట్ రాను రాను రీల్స్ ద్వారా ఇంకా రీల్స్ ద్వారా ఇంకా ముందుకు వచ్చేసాను ఓకే ఆపిల్ అంటే ఏంటి దీవి నుంచి దిగి వచ్చాడా యాపిల్ బ్యూటీ నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ అయ్యో యాపిల్ ఇస్ ఎ యూనిక్ నేమ్ యూనిక్ నేమ్ ఆపిల్ అంటే అది ఫ్రూట్ పేరు కదా యా పండు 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 సో అదే అన్నమాట బట్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది వెరైటీగా పెట్టుకుంటున్నారు కదా సో అందుకు హార్ట్ లెస్ కింగ్ బోన్ లెస్ చికెన్ ఇట్లాంటివి కాకోకుండా సో కొంచెం యూనిక్ ఉండాలని చెప్పేసి ఐ విల్ చూస్ లైక్ ఆపిల్ బికాస్ నాకు ఆపిల్ అంటే చాలా ఇష్టం ఆపిల్ అంటే ఇష్టం అదే బత్తాయి కా ఇష్టం అయితే బత్తాయి అని పెట్టుకుంటారు మిస్టర్ బత్తాయి అని నో నాట్ ఇట్ ఆల్ ఎందుకు పెట్టుకుంటాను చెప్పండి సో అంటే జెమ్ సూట్ ఇది అమ్మాయిలది కదా నార్మల్ గా నో ఇది నేను విజయదేవి కూడా చూసుకున్నాను విజయదేవరకొండ గానీ చూసుకున్నారు అంటే మీరు బాడీ మెయింటెనెన్స్ డ్రెస్సింగ్ మొత్తం అమ్మాయి లాగే ఉంది అంటే మీకు ఇష్టం అట్లా మెయింటెనెన్స్ చేయడం సీ దిస్ ఇస్ నాట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఏంటంటే ఇట్ వాస్ నాట్ లైక్ నాట్ లైక్ అమ్మాయి లాగా అన్నమాట ఇట్స్ ఏ యూనిసెక్షువల్ డ్రెస్సెస్ ఓకే సో ఎవరైనా తీసుకోవచ్చు అట్లేం ఉండదు అని అంటారు అవును అంటే మీ బాడీ లాంగ్వేజ్ మీ టోన్ మీ ఎక్స్ప్రెషన్స్ మొత్తం అట్లానే ఉన్నాయి ఒక అమ్మాయి ఒక అందమైన అమ్మాయి ఉంటే ఎట్లా ఉంటుంది అట్లా ఉన్నాయి మీకు ఎవరైనా చెప్పారు ఇదివరకు అదే కామెంట్స్ లోనే చూస్తూ ఉంటాను లైవ్ లో కొన్ని కొన్ని వింటూ ఉంటాను అంటే మీరు నార్మల్ గా ఇట్లానే ఉంటారు చిన్నప్పటి నుంచి లే సో దాన్ని రీల్స్ లో చూసి తప్పుగా అనుకుంటున్నారు అంతే నార్మల్ గా అయితే మీరు బాయ్ సీ నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే మనం పుట్టినప్పుడు జెండర్ నుంచి ఒక జెండర్ తో వచ్చేస్తాం బట్ నాట్ హియర్ మెన్షన్ లై ఐ వస్ నాట్ మెన్షనింగ్ జెండర్ బట్ ఏంటంటే నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఓకే నేను అంటూ నేను ఒకరిని సెల్ఫ్ బయటికి తెలియాలి నేనంటే ఒక పర్సన్ని నేను ఒక ఆపిల్ని లైక్ నేను బయటికి తెలియాలి సమాజానికి సో టు డూ సంథింగ్ డిఫరెంట్ మిమ్మల్ని ఇప్పుడు ఏమని పిలవాలి అంటే హీ అనాలా షీ అనాలా ఏమనాలి ఆపిల్ హీ మీకు జెండర్ నచ్చదా ఎందుకు వచ్చి జెండర్ అనేది మనం మనం పెట్టుకునేది కానీ దేవుడి ఇచ్చింది కాదు నార్మల్గా ఇప్పుడు మనం అప్లికేషన్స్లో ఫార్మ్స్లో మేల్ ఫీమేల్ అని ఉంటుంది కదా మీరు ఏం పెడతారు ఆధార్లు ఏమి ఉంటుంది అది పెడతాను ఆధార్లో ఏముంది అబ్బాయి అని ఉంటుంది అబ్బాయి అంటే మీకు ఇందాక మాటల్లో జెండర్ అసలు వద్దు జెండర్ తీయొద్దు మాట్లాడు తీ ఇప్పుడు మనం బయటకి వెళ్తామండి బయటకి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు చూపించి అంటారు ఆధార్ కార్డు చూపించినప్పుడు అందులో జెండర్ లేకపోతే అనుకు నువ్వు మనిషి అసలు నువ్వు మనిషి ఏనా లేకపోతే ఏలి అని అడిగితే నేను చెప్పాలి కదా సో కాబట్టి అందులో జెండర్ మెన్షన్ చేస్తారు బట్ ఇన్ మై పర్సనల్ ఒపీనియన్ దట్ ఏంటంటే జెండర్ అనేది మనిషికి కానీ మనసుకు కాదు అంటే ఇప్పుడు మేము మీ ఓన్లీ మీ పుట్టుకకి జెండర్ ఉంది కానీ మీ ఇష్టాలకి మీ కోరికలకి మీ డ్రీమ్స్ కి జెండర్ లేదంటారు లేదు అసలు సి ఇప్పుడు బయట అలా ఇవే వేసుకోవాలి ఇవే వేసుకోవాలి అంటే ప్రపంచంలో ఎవరు ఉండరు ఇంకా సో నార్మల్ గా అమ్మాయిలు అబ్బాయిలా జీన్స్ షర్ట్లు వేసుకుంటారు కాబట్టి సో మీరు కూడా అమ్మాయిలా మేము ఎందుకు వేసుకోకూడదు అని ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారా అలా ట్రెండ్ సెట్ అని ఏం కాదు కానీ బట్ ఐ విల్ బి లైక్ వెరీ డిఫరెంట్ డిఫరెంట్ సో మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఎంకరేజ్ మిమ్మల్ని వాళ్ళ ఎంకరేజ్మెంట్ అనేది ఏమి ఉండదు తర్వాత ఆటోమేటికలీ లైక్ నేను మనం చెప్పే విధానంలో అర్థమైపోతుంది అనమాట హార్ట్ దగ్గర అంటే మీకు ఇష్టం మీ డ్రీమ్ సింగర్ అవ్వాలి సింగర్ అని కాదు లైక్ ఒకప్పుడు ఉండే బట్ ఐ ట్రై బట్ అవ్వలేదు అది సో సో మీరు ఇన్స్టాలో కెమెరా కింద అంటే లో యాంగిల్ లో పెట్టుకుని ఫుల్ వీడియో డాన్స్ మొత్తం అంటే ఇక్కడ దాకా రీల్ కాకుండా ఫుల్ బాడీ రీల్స్ చేస్తారు కదా సో కమెంట్స్ లో వస్తది సేమ్ అమ్మాయిలా ఉన్నావు అది ఇది అంటారు కదా రీల్స్ కమెంట్స్ చూసుకుంటారు రీల్స్ కింద చాలా ఏమనుకుంటారు చూసి ఏమనుకుంటాను నవ్వుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఆ తర్వాత ఏమన్నా హార్ట్ కి తగిలితే రిప్లై ఇస్తాను లేదంటే లైక్ పట్టించుకున్న ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలా వరకు చూడను నేను ఏమన్నా గట్టిగా కామెంట్స్ ఉంటే లేదా ఎక్కువ వైరల్ పోతుందని అంటే అప్పుడు చూస్తాను మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేసారా అంటే అబ్బాయిలు నువ్వు బాగుంటావు నీతో జర్నీ చేయాలి అని అబ్బాయిలు ఎవరైనా ప్రపోజ్ చేశారా అంటే మీ బాడీ లాంగ్వేజ్ కి మీ డ్రెస్సింగ్ డ్రెస్లీ చేస్తారు ప్రపోజ్ చేశారు అంటే ఏ విధంగా ప్రపోజ్ చేశారు లైక్ నువ్వు ఇలా ఉంటే బాగున్నావ్ చాలా బాగున్నావు ఫేస్ టు ఫేస్ వచ్చి ఎవరు చేయరు కానీ బట్ లాస్ట్ ఆఫ్ చాలా మెసేజ్ అలా ఆ నువ్వు బాగుంటావు ఇలా సో ఇలా చేస్తున్నావు చాలా బాగున్నావ్ తెలుసా నువ్వు అంటే ఇష్టం మనం ట్రావెల్ అవుదామా డైరెక్ట్ గా అడిగేస్తారు లెట్స్ గో ఫర్ ఏ డేట్ డేట్ అంటే తినడానికి బయట తిరిగడానికి అదే అదే సో తినడానికి బయటికి వెళ్ళడానికి సో అమ్మాయిలు మెసేజ్ పెట్టారా బాగున్నావు చాలా మంది ఆ నువ్వు ఎలా ఉన్నా పర్లేదు బట్ జస్ట్ బీ విత్ మీ అని చెప్పేసి అమ్మాయిలు అబ్బాయి ఉండు ఆ నన్ను అవి చేయొచ్చు కదా నువ్వు అని

సోలో అని చెప్పలేను బట్ మేబీ ఇన్ ఫ్యూచర్ బట్ ఇప్పుడైతే గనక పెళ్లి చేసుకోవాలని థాట్స్ అయితే లేవు ఇప్పుడు మనకి చాలా న్యూసెస్ లో ఆర్టికల్స్ లో వస్తున్నాయి అబ్బాయిలు అబ్బాయి పెళ్లి చేసుకోవడం అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం సో ఫ్యూచర్ లో మీరు ఒకవేళ ఒక అబ్బాయిని ఇష్టపడితే ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అంటే అలా తెలియదు ఫస్ట్ ఇష్టపడతాను లేదా డౌట్ ఉంది నాకు ఒకవేళ ఇష్టపడ్డారు మాస్టారు మాస్టారు లాగా మేబీ డెస్టినీలో ఉంటే తప్పించుకోము కదా చేసుకుంటారు ఒకవేళ ఛాన్స్ ఉంటే చేసుకోవచ్చు ఒక అబ్బాయిని మేబీ మేబి చేసుకోవచ్చు నిజంగా చేసుకుంటారు ఏ ఒకవేళ అది ఏమంటారు నా డెస్టనీ అలానే ఉంటే తప్పదు కదా అలరాతలు ఉంటే తప్పదు అంటే ఇప్పుడు నేను ఉన్న నేను చేసుకునే దాని బట్టే నా తలరాత ఉంటది అంటే నేను ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని బలవంతంగా అనుకుంటే కదా ఎవ్వరు మార్చలేరు సో మీరు కూడా అది నేను అలా ఏమనుకుంటే డెఫినెట్ గా చేసుకోవాలి డెఫినెట్ గా గవర్న నే చేసుకోవాలి వాళ్ళనే చేసుకోవాలి చేసుకోవాలి అట్లా లేదు అసలు ఎవరైనా ఓకే లైఫ్ లో మంచి అండర్స్టాండింగ్ ఉండాలి మంచి పర్సన్ ఉండాలి సో అప్పుడు అంటే రానున్న రోజుల్లో ఎట్లయిపోయిందంటే ఇదివరకి ఫ్యూచర్ లో ఒక అమ్మాయి అమ్మాయి అయితే అబ్బాయి పార్ట్నర్ కావాలి అబ్బాయి అయితే అమ్మాయి పార్టనర్ కావాలి అనుకుంటాం కానీ రానున్న రోజుల్లో అబ్బాయినా అమ్మాయి అయినా అర్థం చేసుకునే వాళ్ళైతే చాలు జెండర్త్ ఏముంది అనుకుంటున్నారు మీరు ఆ వర్గంలో వెళ్తున్నారా వి ఆర్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రైట్ సో మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఉన్నాం కాబట్టి కొంచెం కొత్తగా ఆలోచించాలి కొత్తగా ఆలోచించాలని మీరు కొత్తగా రీల్స్ రీల్స్ అనేది జస్ట్ యాక్టింగ్ మనం టాలెంట్ చూపించుకోవడానికి లేదంటే కొంచెం రావడానికి పైకి రావడానికి అంతే అది ఏమంటారు తొలి అడుగు లాంటిది అడుగులు గుడి బుడి అడుగులు లాంటివి అనమాట సో తర్వాత పెద్ద పెద్ద నడకలు నేర్చుకోవాలంటే చిన్న చిన్న వీక్ తప్పదు సో అట్లాంటప్పుడు కింద పడుతూ ఉంటాము కాల్చారి పడిపోతూ ఉంటాము సో అంతే ఈ కామెంట్స్ ఇవన్నీ అంతే సో మేబీ లైఫ్ లో ఒకవేళ అండర్స్టాండింగ్ మంచి పర్సన్ దొరికితే ఈజ్ ఇట్ మేల్ ఆర్ ఫీమేల్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఐ విల్ బీ జస్ట్ బీ విత్ దాన్ని ఉంటారు కలిసి ఉంటారు తెలియజేస్తే